శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయం నందు పూజలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా నిత్యము కూడా మనం చేసే పాపము పుణ్యం అనేది మనకు తెలిసి కొన్ని జరుగుతాయి, తెలియకుండా కొన్ని జరుగుతాయి. ఎందుకంటే మనం నడిచే నడకలో కానీ, మనం వెళ్ళే వాహనం కింద కానీ ఎన్నో జీవులు మరణిస్తూ ఉంటాయి. అది పాపం. అలాగే మనం తెలియకుండా మనకు బాధ వచ్చినప్పుడు ఎవరినైనా తిడుతూ ఉంటాం. ఆ తిట్టడం కూడా ఒక పాపమే. ఇలాగా అనేక రకాలుగా మనకు తెలుసుకొని తెలియకొన్ని జరుగుతూ ఉంటాయి. పాప నివృత్తి కోసం మనం నిత్యము కూడా దైవాన్ని ఆరాధించాలి. ఈ దైవాన్ని ఆరాధించే విధంలో మనము తెల్లవారుజామునే లేచి సూర్య నమస్కారం అనేది ప్రతిరోజు చేయాలి. ఆ తర్వాత మనం ఇష్టదైవాన్ని ఏదైనా సరే నిత్యము పూజ చేస్తే చాలా మంచిది. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.